కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి మకర సంక్రాంతి వరకు 41 రోజుల పాటు కఠినమైన నియమ నిష్టలు, భక్తి శ్రద్ధలతో దీక్ష చేస్తారు అయ్యప్ప భక్తులు. దీక్షలో భాగంగా కటిక నేల మీద పడుకోవటం, 41 రోజుల పాటు చల్లని నీళ్లతో స్నానం, పాదరక్షలు వేసుకోకపోవటం, నల్లని దుస్తులను మాత్రమే ధరించటం, ఏకభుక్తం వంటి కఠిన నిబంధనలను పాటిస్తారు. శబరిమల వెళ్లి అక్కడ దీక్షమాలను విరమిస్తారు. అయితే ఎప్పుడైనా గమనించినట్టయితే ayyappa swamy కాళ్లకు పట్టీ ఉంటుంది. అయితే అసలు ఆ పట్టీ ఎందుకు వచ్చింది? ఎందుకు ధరిస్తారు? స్వామిమాల ధరించేవారు నల్లని దుస్తులు ఎందుకు ధరిస్తారు? మాలని ఎప్పుడు ధరించకూడదు అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మహిషి సంహారం కోసం మానవ రూపంలో అవతరించిన హరిహరసుతుడు పందళరాజు వద్ద పెరిగాడు. సంతానం లేక బాధపడుతోన్న పందళరాజు అడవిలో దొరికిన బాలుడిని మణికంఠుడిగా పెంచి పెద్ద చేశాడు. ఆయనకు విద్యాబుద్ధులు చెప్పించి రాజుగా పట్టాభిషేకం చేయాలని అనుకుంటాడు. అయితే తాను హరిహరసుతుడునని ధర్మ సంస్థాపన కోసం మానవ రూపంలో మహిషి సంహారం కోసం అవతరించారనే సత్యాన్ని నారద ద్వారా ayyappa swamy తెలుసుకుంటారు. మహిషిని వధించిన ayyappa swamy తన అవతారం పూర్తయిందని పందళరాజుకు చెప్పి తన కోసం ఆలయాన్ని నిర్మించామన్నారు. స్వామి కోరిక మేరకు శబరిమల ఆలయంలో పందళరాజు ఆలయం నిర్మించారు. అలా చిన్ముద్ర దాల్చి యోగాసనంలో జ్ఞానపీఠంపై కూర్చొని భక్తులకు దర్శనమిస్తారు ayyappa swamy. శబరిగిరిపై ఆలయం నిర్మించి స్వామికి ఆభరణాలు సమర్పించేందుకు 18 మెట్లెక్కి పందళరాజు వస్తారు. తన పెంపుడు తండ్రి పందళరాజు వస్తున్న రాకను గమనించిన స్వామి యోగాసనం నుంచి లేచి నిలబడటానికి ప్రయత్నిస్తారు. దీంతో పందళరాజు స్వామివారిని నిలువరించి తన భుజాన ఉన్న పట్టువస్త్రంతో స్వామివారి మోకాళ్లకు చుట్టి బంధిస్తారు. తాను అయ్యప్ప స్వామిని ఏ విధంగా చూసి తరించానో అదేవిధంగా భక్తులకు అదే రూపంలో దర్శనమివ్వాలని అయ్యప్ప స్వామిని అర్థించటంతో ఆయన అనుగ్రహించారు. అలా కట్టి ఉన్నదానిని పట్టబంధం అంటారు. ఇది శివకేశవులను ఐక్యపరిచే బంధమని కూడా అంటారు. తనకు ఎలాంటి భవబంధాలు లేవని చెప్పటానికి స్వామి ఈ ఆసనంలో కూర్చుంటారని అంటారు. ayyappa swamy దీక్షలో ఉండేవారంతా నల్లని దుస్తులను ధరిస్తారు. ఎందుకంటే శనిదేవుడికి నల్లని రంగు అంటే మక్కువ. ఆ రంగు బట్టలను ధరించి నిత్యం పూజల్లో పాల్గొనే వారిపై శని ప్రభావం ఏమాత్రం ఉండదని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, చలికాలంలోనే అయ్యప్పమాలను ధరిస్తారు. ఈ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తాయి. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మాధవుడిగా పరివర్తనం చెందటం ప్రారంభిస్తాడు అని చెబుతుంటారు. అయ్యప్ప మాలను ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అన్న భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు, దినచర్య అంతా సాధారణంగా ఉంటుంది. అన్ని జీవుల్లోనూ దేవుడు ఉన్నాడనే భావనతో స్వామి అని పిలవాలని అయ్యప్ప దీక్షలో అందరినీ స్వామి పిలవాలన్న నిబంధనను విధించారు. హిందూ ఆచారాల ప్రకారం సాధారణంగా కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి మధ్యలో 41 రోజుల పాటు అయ్యప్ప మాలను ధరిస్తారు. అయితే తల్లిదండ్రులలో ఎవరు మరణించినా వారు కనీసం సంవత్సరం పాటు మాలను వేసుకోకూడదు. అలాగే భార్య మరణించిన తర్వాత 6 నెలల వరకు అయ్యప్ప దీక్షకు దూరంగా ఉండాలి. అయితే అయ్యప్ప మాల వేయటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెబుతుంటారు భక్తులు. అయ్యప్ప దీక్షలో ఉండేవారు నేలపైనే నిద్రించటం వల్ల వెన్నునొప్పి సమస్యలు తొలగిపోతాయి. కండరాలు బలపడేందుకు దోహదపడుతుంది. రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. తెల్లవారుజామునే నిద్రలేచి చల్లని స్నానం చేయడం వల్ల శరీరంలోని నాడీ వ్యవస్థ ఉత్తేజంగా మారుతుంది. ప్రతిరోజు దుస్తులను తడిపి శుభ్రం చేసుకోవటం అలవాటుగా మారుతుంది. క్రమం తప్పకుండా స్వామి పూజలో పాల్గొనటం వల్ల సంఘ జీవనానికి బాటలు వేస్తుంది. దీపారాధన చేయటం వల్ల ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. శాకాహారమై తీసుకోవటం వల్ల చెడు కొలెస్ట్రాల్, అజీర్ణం వంటి సమస్యలు దూరం అవుతాయి. అందువల్లే కటిక చలికాలంలో కూడా స్వామి మాలధారులు యాక్టివ్గా ఉంటారని చెబుతుంటారు.